అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ ఫార్టీ ఫైవ్. ఎందుకో విక్కీని చూస్తూ ఉంటే మనసుకి బాగా దగ్గరగా అనిపిస్తూ ఉన్నాడు. అసలు ఏంటి వింత ఫీలింగ్? మహి అలా చేస్తున్నందుకు బాధ కంటే విక్రాంత్ గారు నా పక్కన ఉంటే ఏదో అలజడి నా మనసుకి. ఆ అలజడేంటి అనుకుంటూ ఆలోచిస్తూ విక్కీ వైపే చూస్తూ ఉండిపోయింది ఫ్రూటీ. ఏమైంది, ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు? అడిగాడు విక్కీ కార్ డ్రైవ్ చేస్తూనే. ఆ మాటకి తడబడుతూ, అది అది నేను నేను కావాలని చూడటం లేదు, సారీ సార్ అంది ఫ్రూటీ. విక్కీ నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇతను ఈ రాక్షసుడు ఇంత కూల్గా కూడా ఉంటాడా? పైగా చిన్నగా నవ్వుతున్నాడు, ఇతనికి నవ్వడం కూడా తెలుసా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఎందుకో విక్కీ గురించి ఆలోచిస్తూ ఉంటే తన మనసుకి ఏదో తెలియని హాయి. ఫ్రూటీ, నీకు నా మీద ఉన్న ప్రేమ నీ బ్రెయిన్ గుర్తించలేకపోయినా నీ హార్ట్ గుర్తిస్తుంది, అది నాకు తెలుస్తుంది. త్వరలో మన ప్రేమ కథ మొదలవుతుంది, చూద్దాం ఈసారైనా ప్రేమించి ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటూ ఇక మీటింగ్ జరిగే డెస్టినేషన్ రావడంతో కార్ పక్కకి ఆపాడు. కార్ దిగి నిలబడింది ఫ్రూటీ. విక్కీ కూడా కార్లో నుంచి హుందాగా దిగి లోపలికి నడిచాడు. అతని వెనకే అతన్ని అనుసరిస్తూ వెళ్ళింది మన ఫ్రూటీ పాప కూడా. మహి దగ్గర, ఏమైంది మహి, విక్రాంత్ గారు ఏమైనా అంటున్నారా అడిగింది తపస్వి. అన్నయ్య అన్నా కూడా నాకేం బాధగా అనిపించట్లేదు తపస్వి, కాకపోతే నాకు వాళ్ళిద్దరి గురించే బాధగా ఉంది. అన్నీ సెట్ అయ్యి ఇప్పుడిప్పుడే హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళు. అలాంటిది ఈ టైంలో వాళ్ళ జీవితంలో ఇలాంటి ఒక అలజడి రావడం అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అన్నాడు మహి. సర్లే మహి, అన్నీ సాఫీగా సాగిపోతే అది జీవితం ఎందుకు అవుతుంది? నాకు నమ్మకం ఉంది విక్రాంత్ గారు ఈసారి కూడా తన ప్రేమలో గెలిచి చూపిస్తారు అని. ఖచ్చితంగా వృషాలి మనసు మార్చి తనని మళ్ళీ ఆయన ప్రేమలో పడేలా చేసుకుంటారు అంది తపస్వి. తపస్వి, నాకు పూర్తిగా కోలుకున్నాక మనం హైదరాబాద్ వెళ్ళిపోతాం కదా, అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా అంటూ ఆగి తపస్వి వైపు చూశాడు. అవును అనుకున్నాం, అయితే ఏంటి అడిగింది తపస్వి అర్థం కానట్టు.
అంటే ఈ సిచ్యువేషన్లో మనం కొన్నాళ్ళు ఆగుదాం. అన్నయ్య వదిన మళ్ళీ తమ లైఫ్లో సెటిల్ అయ్యాక, వదిన మన ఇంటికి పెద్ద కోడలుగా వచ్చాక అప్పుడు నువ్వు చిన్న కోడలుగా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అప్పటి వరకు నా కోసం వెయిట్ చేస్తావా? అడిగాడు మహి కొంచెం భయంగా. మహి, నీకోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేద్దామనుకున్న దాన్ని కనీసం ఈ టైం కూడా వెయిట్ చేయలేనా? నువ్వు మరీ నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు. పెద్ద కోడలుగా ముందు వృషాలి ఆ ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాతే చిన్న కోడలుగా నేను ఆ ఇంట్లోకి అడుగు పెడతాను, సరేనా అంది తపస్వి. నిజంగానా? Thank you thank you Tapasvi, thank you so much అంటూ తనతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మీటింగ్ కంప్లీట్ చేసుకుని తిరిగి ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. వీళ్ళు దారిలో ఉండగానే పెద్దగా వర్షం కురవడం మొదలైంది. సరిగ్గా అదే టైంలో విక్కీ కార్ కూడా ఆగిపోయింది. ఏమైంది సార్? అడిగింది ఫ్రూటీ భయంగా. అది కార్ బ్రేక్డౌన్ అయింది అనుకుంటా, స్టార్ట్ అవ్వట్లేదు అన్నాడు విక్కీ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తూ. అయ్యో, వర్షం కూడా ఎక్కువవుతున్నట్టుంది. ఇప్పుడు మనం ఎక్కడుంటాం? పైగా ఉరుముతుంది. ఈ టైంలో ఇలా వెహికల్లో ఉండటం మంచిది కాదు కదా సార్ అంది ఫ్రూటీ కొంచెం భయంగా. విక్కీ చుట్టూ చూశాడు. అక్కడికి కొంచెం దూరంలో ఒక పాడుబడ్డ రేకుల షెడ్ లాంటిది కనిపిస్తే, వృషాలి, అందాక మనం అక్కడ వెయిట్ చేయొచ్చు అనుకుంటా అన్నాడు విక్కీ. కానీ అది పాడుపడిపోయినట్టుంది కదా సార్ అంది ఫ్రూటీ కొంచెం భయంగా. ఇప్పుడు మనం ఏమీ అక్కడికి వెళ్ళి కాపురం పెట్టడం లేదు, జస్ట్ వర్షం పడటం ఆగే వరకు అక్కడికి షెల్టర్ కోసం వెళ్తాం అంతే అంటూ వెటకారంగా చెప్పడంతో ఓకే సార్ అంటూ ఇద్దరు కార్ దిగారు. విక్కీ కొంచెం హైట్ ఉండటం వల్ల పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ముందుకి కదిలితే, మన ఫ్రూటీ పాప మాత్రం పొట్టిగా ఉండటం వల్ల బుల్లి బుల్లి అడుగులు వేసుకుంటూ విక్కీ వెనకే వెళ్ళింది. ఫ్రూటీ కార్ దగ్గర నుంచి ఆ షెడ్ దగ్గర వరకు వెళ్ళేసరికి పూర్తిగా తడిచిపోయింది. అందుకే కొత్త పెళ్లి కూతురులాగా మెల్లగా నడవకుండా కొంచెం ఫాస్ట్గా నడిస్తే బాగుంటుంది, ఇంతలా తడిచిపోయేదానివి కాదు కదా అప్పుడు అడిగాడు విక్కీ. వీడంటే తాటి చెట్టులాగా అంత హైట్ ఉన్నాడు, అందుకనే పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వచ్చేశాడు. కానీ నేను బుజ్జి కుందేలు పిల్లలాగా పొట్టిగా ఉన్నాను, నేనెలా ఫాస్ట్గా నడవగలను అనుకున్నాడు. వేస్ట్ ఫెలో, దొంగ సచ్చినోడు, రాక్షసుడు అనుకుంటూ ఫుల్గా తిట్టుకుంటూ తన లోకంలో తను విహరిస్తూ ఉంది ఫ్రూటీ. విక్కీ చూపులు అనుకోకుండా తడిచిన తన భార్య దేహం మీద పడ్డాయి. తను వేసుకున్న చుడిదార్ పూర్తిగా తడిచిపోవడం వల్ల అది ఆమె శరీరానికి అతుక్కుపోయి ఆమె అందాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దేవుడా, ఇది నన్ను నిజంగా ఇప్పుడు కంట్రోల్ తప్పేలా చేస్తుంది అనుకుంటూ గుటకలు మింగుతూ చూపులు కష్టంగా తిప్పుకుంటూ ఉన్నాడు విక్కీ.
విక్కీ చూపులు ఫ్రూటీకి తెలుస్తూ ఉన్నాయి. ఏంటి ఇతనేదో తేడాగా చూస్తున్నాడు అనుకుంటూ తన చున్నీతో శరీరం మొత్తాన్ని కప్పుకునే ప్రయత్నం చేస్తుంది. చలేస్తుందా బాగా? అడిగాడు విక్కీ. వామ్మో, అనవసరంగా ఇక్కడికి వచ్చానా ఏంటి అనుకుంటూ అది అది సార్ అంటూ చలికి ఒక పక్క గజగజ వణుకుతూ ఉంది. విక్కీ తన బ్లేజర్ రిమూవ్ చేసి ఫ్రూటీకి ఇచ్చాడు. ఇది వేసుకో, కొంచెం వెచ్చగా ఉంటుంది అన్నాడు విక్కీ. ఆ సీన్ చూస్తూ ఉంటే తన మైండ్లో ఏదో ఫ్లాష్ అవుతూ ఉంది. అంటే గతంలో ఒకసారి విక్కీ ఫ్రూటీ ఇద్దరు నైట్ టైం లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు ఆ రోజు కూడా బండి బ్రేక్ డౌన్ అయితే అప్పుడు కూడా తన షర్ట్ రిమూవ్ చేసి ఇచ్చాడు కదా, గుర్తుందా? అదే సీన్ ఇప్పుడు ఫ్లాష్ అవుతూ ఉంది తనకి. ఏమైంది, తీసుకో పర్వాలేదు. మరి మరి మీకు? భయంగా అడిగింది. నాకంత చలిగా ఏం లేదు అంటూ విక్కీ చెప్పడంతో thank you sir అంటూ విక్కీ బ్లేజర్ వేసుకుంది ఫ్రూటీ. కొంచెం వెచ్చగా అనిపిస్తూ ఉంటే హాయిగా ఉంది. ఇక్కడ విక్కీకి మాత్రం చలి చంపేస్తుంది. ఈ వర్షం ఎప్పటికి తగ్గుతుందో ఏంటో అనుకుంటూ టైం చూశాడు. అప్పటికే సిక్స్ థర్టీ అవుతూ ఉండటంతో ఒక పక్క ఆకలి కూడా స్టార్ట్ అయింది. సార్ ఆకలిగా ఉందా? అడిగింది ఫ్రూటీ. ఏ, నీ దగ్గర ఏమైనా ఫుడ్ ఉందా? అడిగాడు విక్కీ భార్య వైపు చూస్తూ. అంటే ఫుడ్ లేదు, కానీ చాక్లెట్ ఉంది. అంటే చాక్లెట్ తిన్నా కూడా మనకి కొంచెం ఆకలి తగ్గుతుంది, అందుకే అంటూ తన బ్యాగ్లో ఎప్పుడూ తనతో పాటు క్యారీ చేసే డార్క్ చాక్లెట్ తీసి విక్కీకి ఇచ్చింది. దాన్ని తీసుకొని వృషాలికి ఒక హాఫ్ చాక్లెట్ ఇచ్చి ఇంకొక హాఫ్ చాక్లెట్ తను తిన్నాడు. ఫ్రూటీ కూడా తినేసింది. ఇక కొంతసేపటికి వర్షం పూర్తిగా తగ్గడంతో తన మనిషికి కాల్ చేశాడు విక్కీ. ఒక పావు గంటకి అతను అక్కడికి వచ్చి కార్ రిపేర్ చేయడం మొదలుపెట్టాడు. ఇంకొక కార్ కూడా తీసుకుని రమ్మని చెప్పడంతో విక్కీ బాడీగార్డ్స్ ఆ కార్ తీసుకొని అక్కడికి వచ్చారు. కమ్ మిస్ వృషాలి అంటూ తనని తీసుకొని అక్కడి నుంచి ఆ కార్లో స్టార్ట్ అయ్యాడు. అప్పటికే ఆఫీస్ టైం కూడా అయిపోవడంతో నేరుగా తనని తన ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. Thank you sir, me blazer నేను రేపు వాష్ చేసి తీసుకొస్తాను చెప్పింది ఫ్రూటీ. అవసరం లేదు, నా బ్లేజర్ నాకు ఇవ్వు అంటూ అడగడంతో ఇక విక్కీ బ్లేజర్ తనకి ఇచ్చేసి తన ఇంటి లోపలికి వెళ్ళిపోయింది ఫ్రూటీ. ఇప్పుడే ఇంకా నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను, అయినా ఇంత లేట్ అయిందెందుకు అడిగారు ఫ్రూటీ తల్లి.
అది మమ్మీ బాగా పెద్ద వర్షం పడింది కదా, అందుకే లేట్ అయింది. కొంచెం వేడి నీళ్ళు పెట్టవా? నేను తలస్నానం చేయాలి, బాగా తడిచిపోయాను. అవునా, సరే అయితే అంటూ ఆవిడ వేడి నీళ్లు పెట్టి ఇవ్వడంతో అప్పుడు స్నానానికి వెళ్ళింది. ఇక్కడ ఇంటికి వచ్చిన విక్కీ నేరుగా తన రూంలోకి వెళ్ళిపోయి ఆ బ్లేజర్ వైపు చూస్తూ ఉన్నాడు. ఇందాక తన భార్య ఆ బ్లేజర్ని వేసుకోవడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకొని అదే బ్లేజర్ని తను వేసుకున్నాడు. తన ఫ్రేగ్రెన్స్ ఆ బ్లేజర్లో తెలుస్తూ ఉంటే కళ్ళు మూసుకున్నాడు విక్కీ. ఒక్క క్షణం ఫ్రూటీనే డైరెక్ట్గా తనని హక్ చేసుకున్న ఫీలింగ్ కలిగింది. బయట నుంచి యశోద గారు పిలుస్తూ ఉండటంతో ఇక ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళాడు. యశోద గారు చైత్ర తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించడంతో వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చొని తింటూ ఉన్నాడు. వృషాలి ఎలా ఉంది నాన్న? అడిగారు యశోద గారు. బానే ఉందమ్మా అన్నాడు విక్కీ తింటూనే. తనకి ఏమైనా గతం గుర్తొచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? తన బిహేవియర్లో ఏమైనా అది తెలుస్తుందా? అడిగారు యశోద గారు. ఇందాక కార్లో ఫ్రూటీ తననే చూస్తూ ఉండడం గుర్తొచ్చి, ఏమో అమ్మా, నేను కరెక్ట్గా అయితే చెప్పలేను, కానీ తన మైండ్ గుర్తుపట్టకలే లేకపోయినా తన హార్ట్ గుర్తుపడుతున్నట్టు ఉంది మా రిలేషన్ని అన్నాడు విక్కీ. అలా అయితే పర్వాలేదురా, తొందరలోనే మళ్ళీ మీరు ఒకటవుతారు, ఆ నమ్మకం నాకుంది అన్నారు యశోద గారు. నేను కూడా అదే అనుకుంటున్నానమ్మా అంటూ వాళ్ళతో మాట్లాడుతూ తినేసి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.